అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ అందరికీ దోసకాయ పచ్చిమిర్చి కాల్చిన పచ్చడి చూపిస్తున్నా. ఇది వెనకటి కాలంలో దోసకాయ కుమ్ముల పెట్టి నూరే పచ్చడి అంటారంట. మా నాన్న చెప్పిండు నాకు. మా నాయనమ్మ ఇది సద్ద బువ్వలకి చాలాసార్లు చేస్తుందంట. అప్పుడు దోసకాయలు కూడా చాలా అంటే చాలా పండేవంట. అందుకే ఇట్లా పచ్చడి తీరు తీరు రకాలుగా చేసేదంట. నాకు మా నాన్న చెప్పిండు ఈరోజు ఇట్లా చేయమని చెప్పిండు. అదే మీకు చేసి చూపిస్తున్నా. ఇదైతే నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టము, నా ఫేవరెట్ కూడా. అప్పుడప్పుడు ఒక్క దోసకాయ ఉందనుకో ఇట్లా చేసుకొని తింటా నేనైతే. మీరు ఈ పచ్చడిని ఏమంటారో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. మా నాన్న వాళ్ళు అయితే కుమ్ముల పెట్టి నూరిన పచ్చడి అంటారంట. నేనైతే దోసకాయ కాల్చి చేసుకున్న పచ్చడి అని అన్నా. ఇంకా మీ దగ్గర ఏమన్నా రకరకాలుగా అంటే చెప్పండి. దోసకాయలు అయితే ఇట్లా మంచిగా దోసకాయలు పచ్చిమిర్చికాయలు ఇట్లా మంచిగా కాల్చుకోవాలి నిప్పుల మీద. ఇట్లా మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఒక సైడే ఉంటే నిప్పుల మీద కాబట్టి ఒక సైడే మాడిపోతాయి. అటు ఇటు తిప్పాలి, అట్లయితేనేమో మాడవు, మంచిగా కాలుతాయి. ముందు పచ్చిమిర్చిని అటు ఇటు అంటే ఇవి తొందరగా కాలుతాయి కాబట్టి అటు ఇటు అని కాల్చుకొని పక్కకు తీసుకోవాలి.
ఇంకా ఈ పచ్చిమిరపకాయలు ఇట్లా మంచిగా కాలినాయి. ఇప్పుడు దోసకాయలను కూడా అటు ఇటు తిప్పుకొని మంచిగా కాల్చుకోవాలి.
ఈ దోసకాయలను కూడా మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచిగా కాలుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కాలుతాయి కాబట్టి మంచిగా కొంచెం ఉడికినట్టు అవుతాయి కదా, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. దోసకాయలు కూడా కాలినాయి చూడండి, మంచిగా కాలినాయి. ఇవి పక్కకు తీసుకోవాలి. ఇంకా ఈ దోసకాయలు చూడండి ఎట్లా సౌండ్ వస్తున్నాయో, మంచిగా సుయ్యి సుయ్యి అని మంచిగా సౌండ్ వస్తున్నాయి. ఇట్లా సౌండ్ వస్తే మంచిగా కాలినట్టు. ఇంకా ఇవి నిప్పుల మించి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ కూడా చిన్నది తీసుకున్నాం మేము, ఎందుకంటే రెండే దోసకాయలు కాబట్టి. ఉల్లిగడ్డ కూడా అటు ఇటు కొంచెం కాల్చుకోవాలి. కాలితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మంచిగా కడుక్కోవాలి. పొట్టు నీళ్ళల్లో వేసుకొని మంచిగా కడుక్కోవాలి వీటిని. ఇట్లా మంచిగా పొట్టు తీసుకుంటా మంచిగా కడుక్కోవాలి.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా కడుక్కోవాలి. ఎందుకంటే నిప్పుల మీద కాల్చినాం కాబట్టి కొంచెం బూడిద కూడా అంటుతుంది కదా, అది నీట్గా కడుక్కోవాలి. ఇంకా తొడిమలు ఉంటాయి కదా, తొడిమలు కూడా తీసుకోవాలి. మేము తొడిమలతోనే కాలుస్తాం, ఎందుకంటే తొడిమలతో కాల్చినాక తొడిమలు తీస్తాం. ఎప్పుడైనా అట్లనే చేస్తా, మా అమ్మ కూడా అట్లనే చేస్తుంది. తర్వాత తొడిమలు తీసుకొని మంచిగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి ఇట్లా. ఇప్పుడు వీటిని మంచిగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి, అంటే ఎవరిష్టం వాళ్ళది. మేమైతే పెద్ద ముక్కలే కట్ చేసుకుంటాం. ఇట్లా అయితేనే ముక్క తిన్నట్టు ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ముక్క పెద్ద పెద్దగా ఉంటుంది కాబట్టి మంచిగా నోటికి తగిలి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మాకైతే ఇట్లనే ఇష్టం. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకోవాలి అన్నీ.
ఫస్ట్ జీలకర్ర కొంచెం కచ్చపెచ్చ దంచుకోవాలా, కచ్చపెచ్చ దంచుకోవాలి.
కరివేపాకు.
జీలకర్ర కచ్చపెచ్చ అయినాక ఈ కాల్చుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
ఇంకా ఉప్పు ఉప్పు చెంచా.
చాలా కొంచెమేనా?
చాలులే చెంచా. పసుపు వేయి. పసుపు వేయి, ఎల్లిపాయలు వేయి.
పసుపు ఎల్లిపాయలా?
పసుపు వేయి, పసుపు చెంచాడు వేయి.
చాలా.
ఇంకా చాలులే. అవి కూడా కాల్చిన దోసకాయలు, దోసకాయ పచ్చడి.
ఉల్లిగడ్డ వేసుకోవాలా?
ఉల్లిగడ్డ కాల్చి వేయాలి. కాల్చి.
ఉల్లిగడ్డ వేసుకున్నాక దోసకాయలు.
ఉల్లిగడ్డ వేసినాము, వెల్లిపాయలు వేసినాం, జీలకర్ర, తాలింపు, పచ్చిమిర్చి కాల్చినాం, ఉల్లిగడ్డ కూడా దోసకాయ కూడా కాల్చినాం.
దోసకాయ ముక్కలు మెత్తగా ఏం చేసుకోవద్దా? కచ్చపెచ్చ చేయాలా?
కచ్చపచ్చ దంచుకోవాలి, మెత్తగానే దంచుకోవాలి, మెత్తగానే మెదుగుతుంది. కొంచెమే చాలు. చాలు.
చాలలే.
చాలా ఇంకా అర చెంచా.
ఇంకా అయిపోయింది. ఇంకా నూరుకోవాలి.
ఇంకేమో చాలు.
చాలా. ఇంగో గిన్నె సరిపోయినా అన్నీ.
మేము చేసిన దోసకాయ కుమ్ముల పెట్టి నూరిన పచ్చడ ఇంకా దోసకాయ కాల్చిన పచ్చడ ఎట్లుందో కామెంట్ చేయండి. మీరు దీన్ని ఏమంటారో నాకు కామెంట్లో చేసి చెప్పండి. ఇంకా నా దోసకాయ పచ్చడి నచ్చితే లైక్ కొట్టండి, మర్చిపోకండి.
ఉడుకుడుకు అన్నం అలా ఈ దోసకాయ కాల్చిన పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది, అద్దరిపోద్ది.
అదిరిపోద్ది.
ఇప్పుడు మేము అర్జెంటుగా అన్నం తినాల్సిందే. దీంట్లో పోపు పెట్టే పని అయితే లేదు.
కాల్చి.
ఎల్లిపాయ కూడా వేసుకోవాలి, ఎల్లిపాయ బాగుంటుంది. ఇది ఇప్పుడు ముద్ద పెట్టుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
అదిరిపోద్ది, అదిరిపోద్ది.
సూపర్ ఉంది.
మా అమ్మ ఇట్లా కుమ్ములేసి దోసకాయ కుమ్ములేసి వండి పెట్టేది. మా అమ్మ చేసినట్టు చేసినాం. బాగుంది, మంచిగా ఉంది.
దీన్ని ఏమంటారు? కుమ్ముల పెట్టిన పచ్చడి అంటారా?
కుమ్ముల దోసకాయ పొయ్యిలో పెట్టి కుమ్ముల పెట్టి చేస్తే, కుమ్ములు వేసి చేస్తే బాగుంటుంది. మా అమ్మ సద్దమూలకి ఇట్టే చేసేది. అన్నవాళ్ళకు సద్దన్నవాళ్ళకి ఇట్టే చేసేది. మా అమ్మ దోసకాయ కుమ్ములేసి నూరితే చూసి మీ అమ్మ కూడా నేర్చుకుంది. చూసి చెప్తే మేము కూడా నేర్చుకుంది ఇట్టే నూరేది.